బొమ్మకల్ యువకుడు బెజ్జంకి మహేష్ను దారుణంగా హతమార్చిన నిందితులు ఎడల్లి సతీష్, కాల్వ సతీష్లపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబీకులు ఆందోళన చేపట్టారు. karimnagar లోని మంచిర్యాల చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవం జరుగుతుండగా బాధిత కుటుంబీకులు అధికారులను కలిసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, పీడీ యాక్ట్తో పాటు రౌడీ షీట్ ఓపెన్ చేయాలని డిమాండ్ చేశారు. పలుమార్లు అధికారులను కలిశామని పట్టించుకోవడం లేదని ఆరోపించారు. నిందితులతో తమకు ప్రాణభయం ఉందని తల్లి లక్ష్మి అన్నారు. తాను వికలాంగుడినని, రోడ్డున పడ్డ తన కుటుంబాన్ని ఆదుకోవాలని తండ్రి బెజ్జంకి ఎల్లయ్య కోరారు. కొడుకును కోల్పోయానని, కూతురుకు ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
పిలుపుస్తూ రేపు జరగబోయే మహనీయుల జయంతికి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ మాతోటి మన సంఘ నాయకులు చాలా మంది ఆర్గనైజేషన్స్ ఉన్నారు, రివ్యూ మీటింగ్ పెట్టి ప్రచారం ఎక్కువ చేసి జనాన్ని రప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి నేను వేడుకుంటున్నాను.
ఆదివారం నాడు 2 తారీఖు నాడు నా కొడుకుని పట్టుకపోయి దారుణంగా మళ్ళీ 6:40 కోసేసిర్రు. కొత్త గ్రామ పంచాయతీ వెనుక నా బిడ్డ ఉన్నది. ఇప్పుడు నాకు బిడ్డ కింద ఉద్యోగం కావాలి. నాకు బిడ్డకు, నా కొడుకు కూలిపోయినందుకు నా బిడ్డకు ఉద్యోగం ఇచ్చి వాళ్ళకు శిక్ష పడాలి.
అలాగే
నా బిడ్డ కింద సేవ చేయాలి, నాకు సేవ చేస్తానికి ఇంత ఉద్యోగం ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున.
అదే గౌరవ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఇప్పుడు అయిపోయింది కానీ రేపు జరగబోయే కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ప్రచారం ముమ్మరం చేయాలి, మా ప్రతినిధులతో అందరితో కలిసి చేసుకుంటే జ్యోతిరావు పూలే గారు అంటేనేమి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటేనేమి మాకు చాలా అభిమానం ఉంది.
నాకు బిడ్డ ఒక్కతే ఉంది, నా బిడ్డ ద్వారా నా బిడ్డ కింద ఉద్యోగం ఇచ్చి నా కొడుకు వేయిండు. 22 ఏళ్ళ కొడుకు కాలువ సతీష్ గాడు, ఎడలి సతీష్ గాడు. నా బాధ తట్టుకుని నేను వికలాంగుని. మా బాధ ఎవరు తీర్పాలి, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
గ్రామాల నుంచి తరలి వస్తారు, కానీ ప్రచార లోపంతో ఇవాళ రాలేదని నేను భావిస్తున్నాను.
బెయిలుకు విడుదల అయ్యి బెయిలు కొనుక్కొని వచ్చారు ఇద్దరు మనుషులు.
నన్ను తప్పుగా అనుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ
వాళ్ళు జైల్లో లేరు, మళ్ళీ బయటకు వచ్చి మమ్మల్ని చంపుతా అని బయటకు తిరుగుతుర్రు.
2 నెలలు వెళ్ళి 3 నెలలు పడ్డాయి.
విద్యను అభ్యసించుతూ, ఉన్నత విద్యను అభ్యసిస్తూ అంచెలంచెలుగా ఎదిగినటువంటి మహామేధావి పూజ్య బాబు జగజీవన్ రామ్ గారు.
మొన్నటి 2 తారీఖు ఆడు మాకు ఒక్కడే కొడుకు, ఒక్కడే బాబు, ఒక్కతే బిడ్డ, ఒక్క కొడుకు. కథ ఆర్థికంగా తీసుకొచ్చిర్రు, దావత్ చేసుకుందాం రారా బామ్మర్ది అని తీసుకుపోయిర్రు, తాగిపిచ్చిర్రు, చేసిర్రు, గట్ల చంపేసి పొద్దుగాల 10:30కు తీసుకుపోయిర్రు.
మరి వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా, మనమే కాదు మన ముందు తరాల వారికి కూడా వారి గురించి తెలియవలసినటువంటి అవసరం ఉంది.
అంటే 7 వరకు ఫోన్ వచ్చింది సారు. ఫోన్ వచ్చిన వాళ్ళ పోయేటోళ్ళకు గట్ల చంపేసి పీనుగానే అప్పచెప్పిర్రు, కానీ నాకు మనిషినైతే అప్పచెప్పలే.
దానికోసమనే మరి ఈ
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
వీడికి మాకు న్యాయం కావాలని వచ్చిన సారు.
జయంతి ఉత్సవ కార్యక్రమాలు మనం ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నాం.
ఏం న్యాయం చేస్తుంది గవర్నమెంట్? చేస్తుందా న్యాయం? మరి ఎవరు చేస్తారు? ఎట్లా చేస్తారు?
మరి.